వందనాలు
వెన్నెల రాజానికి వందనాలు వెన్నెల
రామణ
చందనాలు వెన్నెల రాజానికి వందనాలు వెన్నెల
ఆడి బిడ్డనెత్తుకొని ఎడవత్త ఉన్నది.
వెన్నెల
అడవులు వెళ్ళినాది వెన్నెల, అడవులు దాటినాది వెన్నెలో,
వెన్నెల వెన్నెల వెన్నెల
అడవులు వెళ్ళినాది అడవులు దాటినాది. అడవిరా నీలమ్మ తాను వత్త ఉన్నది.
నాది
అడవిర నీలవ్వ వెన్నెల తాను ఏడవత్త వెన్నెలో వెన్నెల.
వెన్నెల
అడవిలో ఉన్నదాట అది కోలు మాటాల బాయి, గబాయి వేడి కాట గబాయి వేడి కాట వెన్నెల తాను ఏర వచ్చినది వెన్నెలో. గబాయి నీలమ్మ బాయి వేడి కట్టినది, బాయి వేడి కాట వెన్నెల నీలమ్మ రాని వచ్చే వెన్నెలో వెన్నెల. ఇక రెండు గాళ్ళు పట్టినది, గిరగిర తిప్పినది, గిరగిర తిప్పినది వెన్నెల, బాయిల వారేసినది వెన్నెలో వెన్నెల. రెండు గాలు పెట్టి గిరగిర తిప్పి అడవిలో కోలు బాయి బాయిల వారేసిన పీడవాసి కోడి కొట్టురి కొట్టురి కొట్టు నాడిబిడ్డలు వస్తాను, కొట్టురా కొట్టురి కొట్టు నాడిబిడ్డలు వస్తాను, నా పెత్త వస్తా ఆడుకున్న తట పడుకున్న పాటని అడవిలో బాయిల వారేసరికి మరి అది నీరు.
మరి ఆ లోయలలో ఉన్నదా ఈ ఒంటి కోదమూట బాయిలో నా అడవిట అంజవ గిర్ర గిర్ర తిరుగుతా అంటే కొండగట్టు గుట్ట గట్ల గిర్ర గిర్ర తిరగబట్టేనమ్మా. ఎవరిదిరా కన్నీరా అప్పుడు అంజన కళ్ళ చూసిరా అరే చేతుల చూస్తే పాపగా నీలమ్మ ఆడబిడ్డ తీసి బయలువారెత్తాంది. అంటే నా తల్లిని ఓడి అంటే నా తల్లి సత్యవాకు, నా తల్లి ప్రాణమునిత్తనని కొండగట్టుకాడ ఉన్న అంజన ఒకసారి తిరిగి వచ్చిందని బట్టి బాయిలా ఎప్పుడు గుప్పిండో తల్లి ద్వారా కవన పువ్వు పుట్టిందా బాయిలోన. ఉల్టా పల్టా ఉల్టా పల్టా తిరుక్కుంటా బిడ్డ అంజవ్వ బోర్లో ఒక్కల పడ్డది. ఆ బిడ్డ పదను పువ్వు ఒకసారి రీటు వాని కుంగి రీటు వాని లేచిన వాళ్ళే ఎగిరి చూడు అంజవనైరా, చూడు అంజవనైరా, బిడ్డ పడతా ఉన్నదా ఎగిరి చూడు అంజమ్మదేవిరా, ఎగిరి చూడు అంజమ్మదేవిరా, ఎల్లలుగా బిడ్డ పడతా ఉన్నా.
మరి ఆనాడు కనుకనేమి ఆ ఊళ్ళే ఎవరయ్యా జంపడు దుంపడు ఇద్దరు గొర్రెల ఊరు బర్రెలు కాస్తారు. ఒకని బర్రెలు ఒకని ఆవులు. గొర్రె చంప
ఏంద్రా వాడు దుంప
మంచిగా మాట్లాడలేదా?
ఏంద్రోడు?
నీకన్నా చిన్న పెద్ద నేను
అరే నువ్వు పెద్దనే ఎవరు పెద్ద చేసినవురా?
అంటే ఇప్పుడు ఎవరిని పడతాను నువ్వు? ఎవరిని పడతాను నువ్వు?
అరే మన ఇద్దరం సోపది కాబట్టి మనం వారి వీరు కొట్టుకుంటాం.
ఎవరిని
కొట్టుకుంటాం పెద్ద మనిషి దోస్త అన్నప్పుడు మన ఇద్దరు వారి వీరు కొట్టుకోవచ్చు.
ఎంబడి తీసుకొచ్చుకునే గింజకేనావా? ఎంబడి తీసుకొచ్చుకుని నేర్పేది గింజకే కావచ్చు, వారు వేరే అంతేనా? ఇట్లే ఉంటుంది. ఏం చేస్తాం మరి? ఏం చేస్తాం? రోజులు మారిపోయినాయి, మనం మాట వాడతలేదు. ఏం చేస్తాం మరి? కానీ అరే మరి నీయో బర్రెలు, నాయో ఆవులు, మరి మేపుకద్దామని ఇంకెప్పుడు కనుకనేమి చంపడి దుంపడి చూడదమ్మా.
ఓ బర్రున్నాయి ఆవులు పారా పారే
ఆనాడు కనుకనేమి బర్రెల గొడ్ల కొట్టుకుని అడవికైనా గోగులు ఊసే గోగులు కాతే గుమ్మడి గోలగారి ఎవరు వాయే ఓయమ్మలారా.
చెగుమ్మడి
గోగులు ఊసే గోగులు కాతే గుమ్మడి గోలగారి ఎవరు వాయే
అంగర వాడు అంగర
గోగుల కావాలంటే గుమ్మడి గోపాలకి చూడు వాయే ఓయమ్మలారా. మరల ఊసే మరల కాతే గుమ్మడి మల్ల కావాలి ఎవరు వాయే ఓయమ్మలారా. మంద కావాలంటే గుమ్మడి మాత మల్ల ఎవయే ఓయమ్మలారా. మంద కావాలంటే గుమ్మడి మాత మల్ల ఎవయే ఓయమ్మలారా. మర్రి ఊత మర్రిగా దేవుల గుమ్మడి మర్రి వెలికి ఎవరవాయే ఓయమ్మలారా. గా మర్రి విని కాట ఓల గుమ్మడి మాత మీరు ఎవయే ఓయమ్మలారా.
గుమ్మడి
అప్పుడు చంపడు దుంపడు కనుక ఆడి వింది కొనదమ్మా.
హై వాడు కానీ దున్నపోతే అస్సలకి ఆగదు.
అది ముసలైంది కాదురా
ముసలాయన ఏం చేస్తుంది? కన్ను బర్రే ఒక్క దున్నపోతా ఏం చేస్తుంది?
నీ అవ్వకంతే దాని సావుకే
ఓ హై
దీన్ని మందరం ఒకటే ఉన్నదా?
వస్తాను, ఇంకో దున్నపోతు వస్తాను. అది నాదే దున్నపోతు.
కానీ ఏమంటావేందిరా?
ఓరి వారి, నాకు ఊపా ఊపా ఊపా.
ఓ ఏంది ఊపే కదరా? ఎవరు ఊపాలి నేను?
ఓరి వారి ఊపా ఊప కాదురా వారి, దూపైతుందిరా నాకు బుక్కెడు, నాకు
ఊపే కదరా? ఏంది దూప ఆగా దూపు అవుతుందా?
దూపైతుందిరా.
మరి ఏం చేయాలి?
మంచి లేపోరా, ఒక్క బొక్కెడు దేపోరా.
ఎక్కడ తేవాలి? అడవిలో బుక్కెడు దొరుకుతున్నాయి, బొక్కెడు కావాలట. ఒక్క బుక్క తాగుదామంటే నే దొరకలేవు. ఈ బొక్కెడు ఎక్కడ తేవాలరా?
ఓరి వారి ఏమన్నా లేపోరా. బతుకమ్మ బతుకమ్మ.
ఏంది బతుకమ్మ మొన్న పోయింది కాదురా, 3 నెలలు అవుతుంది కావచ్చు.
అత్తగారు బతుక బతుకరు అంటాడు వాడిగా బతుకమ్మ.
బతకని అంటాండా?
ఓరి వారి లేకపోతే బత్త.
నీళ్ళైతేనే బతుకుతా. ఈ అడవిలో నీ ఎక్కడ తేవాలి నేను
వారు అని చెప్పండి పోరా. అసలుకే నేను పెన్నడికి ఒక్కనిరా.
అంటే 10 మంది ఉంటారు పిల్లలకి. మరి
నీకేమైనా కదురుట్ట ఉంటే ఐదాగురు ఉంటారు.
మరి ఉంచపోయినవరా నీ పిల్లానికి ఐదారు?
ఏ అద్దు, నేను ఒక్కనే ఉండాలి.
నీ పిల్ల అదృష్టం మంచి చేసుకోవాలిరా.
నీకేమరక దాని గురించి.
నీకు బాగా కదా మీరు చేసుకున్నా పెళ్ళి, నీకు బాగా ఎరుకుంటుంది.
పో
మాకు పెళ్లి కాదు, మాకు పెళ్ళి లేదు, మాకు తెలియదు ఆ ముచ్చట. మరి వారి జర మెల్లలే గాడ
పో. మరి వారు నాది పట్టురా, నా రెక్క పట్టు, నా పట్టు, రెక్క పట్టురా,
రెక్కబట్టన్నా ఓరి వాటి నాది పట్టు అంటే నేను ఏమంటావు? పట్టు పట్టు వీళ్ళతో నాకు బాగానే ఉన్నది, బాగుంటావు.
రెక్క పట్టురా అంటే.
వీళ్ళతో నాకు బాగానే ఉన్నది కదా. మరి వారి ఇక అడవిలో ఒంటి కూర మూట బావి ఉన్నది.
ఓ
ఆ పట్టిలో వచ్చి కనుక మూట కొట్టిపోతే బోధ నీళ్ళు ఉంటుంది. తాగుదామని కనుకనేమి చంపడు దుంపడు చూడమమ్మ. అడవిలో కనుకనేమి ఒంట కూర మూట బావి వేటికి నందనందన ముకుంద మాధవ ఇంద్రవీత నందనందన యవకుంద మాధవ. అడవిలోన కనుకనేమి చంపడు దుంపడు రాను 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 కనుకనేమి అడవిలోన కనుక కోలు మూట బాయినమ్మ. ఆ బావి కాడికి వచ్చింది వాళ్ళు. ఊరు వారి ఇలా ఆయన రానట్టున్నది మూట కొట్టలేదు, బోట్లు నీళ్ళు లేవు.
ఓ ఇలా ఒట్ట కాదురా, జరట్టరా.
ఇక మెల్లగా బావిలో ముక్కలు చూద్దాం, మన మీదకుంటే నన్ను దాగిపోదాం అని దెబ్బదెబ్బ వాళ్ళు బావి అంచుకొచ్చిండ్రు. బావికి అంచు
ఓరి వారి ఒకసారి ఇన్రా.
ఓ పిచ్చిదాన్ని కొడుకు
కాదురా, ఇను అంటాన్రా.
వినమంటున్నావా? ఏంది అది?
వారి కావును పుణ్యం ఉన్నట్లుందిరా.
ఏంది కావును పున్నానికి ఇప్పుడే కదా ఉగాది దగ్గరికి వస్తుంది అది.
కావును పుణ్యం.
ఉగాది ముందర వస్తుంది కావును పున్నం. ఏంటిరా
ఈ బాంచ నాకు బియ్యం అవుతుంది, నాకు బియ్యం బియ్యం అవుతుంది.
నీ అవన్నీ పట్టుకుని మోసం అవుతుంది. వాని వాని ఎర్త్ నాకు పాస్ అవుతుంది. ఇది ఎర్త్ పాస్ అవుతుంది ఇది.
మరి వారి బాయిలే ఉన్నది రో వారి వారియే, నాకు బియ్యం బియ్యం అవుతుంది.
వారి బియ్యం కాదురా, భయం అవుతుంది అంటారా?
గదరో భయమైన బియ్యం అవుతుంది.
ఎందుకురా?
బాయిలో కావును పున్నాం,
కావును పున్నం ఇప్పుడే కదరా. కావును పోతావా?
కావును పోతాం మా అన్నది.
కావును పోతాం సంగతి నీకెవరకా?
నీకేమెరక అంటే నీకేమెరక, నీకేమెరకరా కావును పున్నం.
నాకు తెలియదా? మరి నీకెవరు చెప్పింది కావును పున్నం సంగతి?
మా చిన్నయ్య చెప్పిండు, బర్ర కొట్టుకోపోగా కొడక కొడక పైలా కావును పూతాలు ఉంటాయి.
మీ మీ వారి మీ అయ్యకైతే తమ్ముళ్ళు లేరు, మరి మీ చిన్న ఎవర్రా?
ఎట్టరో చిన్నయ్య అంటే నీకు తెలియదారా? మా వనుకున్నారా.
ఇంకా వాని చిన్న ఇంకా సిగ్గని లంజ కొడక.
నీకేమెరక? నేను అయ్య చచ్చిపోయినాక 6 నెలలు పుట్టినా.
ఏంది ఏంద్రా ఏంద్రా
మా అయ్య చచ్చినాక 6 నెలలు పుట్టినరా.
లంజ కొడక? 6 నెలలు ఎట్లా తిరుగుతున్నావు అయినా?
ఎట్ట కాదు ఏడు తిడుతున్నా ఎక్కడి మా అవ్వ. ఇగో మా అయ్య చచ్చిపోగా మా అవ్వ కడుపులో 3 నెలలు, మా అయ్య చచ్చిపోయినాక 6 నెలలకు బయటపడ్డా.
అంటే 6 3 ఏ బరాబర్ లెక్క
మా అవ్వ లెక్కకే కట్టరు.
లెక్క కానీ మరి చిన్న సంగతి తెలుగు సంగతి మీకెందుకు?
ఏ ఊకోరిగా మా అయ్య చచ్చినాక ఏం చేస్తుందా మా అవ్వ ఒక్కత.
లంజ కొడక
మన ఆస్తి తీసుకోవాలి మనం, తెలుగు మనం ఉంచుకోవాలి.
ఎవరు తెలుగు ఉందా? నువ్వు గోల్లోనివి, ఇంకా తెలుగు ఆస్తి నీకెందుకురా?
అరే వారికి కొడుకులు లేరు, బిడ్డలు లేరు. ఇక ఎట్లయితే మామను ఉంచుకున్నాడు ఇక.
ఇక నువ్వే నువ్వు అనకురా, నువ్వు అది ఏ పాటు ఉంచుకున్నావో లేదో కానీ నువ్వు అనకురా, ఇచ్చేది మానం పోతుంది అది.
మా అవనది ఉంచుకున్నాడు ఇక నాకే.
అరే సరే ఆ ముచ్చట పోనీ కానీ ఆ బాయిలో ఏమున్నా చూసే వరకు అల్లి దామర కమలము, అల్లి దామర కమలమైన ఆడవిల్ల కనబడ్డదమ్మ. అయ్యో బిడ్డ, నేను ఏ తల్లి కానీ భార్య నవమాసాల మోసి జన్మించిన తల్లినైనా లంజై కన్నా దొంగ కన్నా నవమాసాలు మోయాలి. మాసాలు మోసే తల్లి తల్లి భార్య ఎన్న మెత్త వచ్చింది. అరే ఆ పుల్లని తీయాలి, నువ్వు తీరా.
ఓ ఎవరు? నేనా? బాయిలున్న పొలనా?
దూకురా.
నేను దొరుకుతానికి ఏమన్నా ఎరికేనా? నాకు గడ్డ పరిగెత్తుంది.
గడ్డపార ఇది కొత్తదా ఏంది? ఆ గడ్డపార అయితే కొత్తదారా?
నీకు తెలియదారా? మనం ఇప్పుడు గడ్డపార కొంచెం బాయిలు ఎత్తాం, అది ఎటు పోతుంది?
బుడ బుడ అని అడుగు పడుతుంది.
నేను కూడా గట్టే.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
నేను మళ్ళా 3 రోజులు వెళ్తా మళ్ళా.
నీ అవ్వ 3 రోజులు అంటే బాగానే మోసం ఆపుతాడు వీడు.
అబ్బా ఏందనుకుంటాను,
మేము అటు దునుకంగా ఇంటి మీద మొక్క ఆపుతాం, నువ్వు బాగానే ఆపుతావు వారం మోస్తా.
ఏందనుకుంటారా మరి?
మరి ఎట్లా వెళ్తావు నువ్వు?
3 రోజులకి ఎట్లా వెళ్తా అనుకుంటారు?
చచ్చిపోయినట్టు కాదురా.
అంతే మరి నాది.
అంటే నాకు ఈత రాదనేది అందుకు నాకు గడపారు ఈత వస్తుంది. నేను 3 రోజులు వెళ్తాను. ఇదే ముచ్చట.
మరి నాకైతే ఈత రాదు.
అరే నీకు రాకుండా కానీ తాడు పట్టుకో, దబ్బని నేను దూకుతా, నాకు ఈత వస్తుంది. దునికినాక దబ్బని నీళ్ళు తీర మరి ఆ పొల్ల నీళ్ళు అలవాడుతుంది, చచ్చిపోతుంది.
ఆ.
మీరు ఎందుకు వచ్చినా మనకు బదనాము. మెల్లగా ఈ తాడు పట్టుకొని నేను మెల్లగా దిగి ఆ పొల్లని తీసుకున్నాను.
నువ్వు దిగు, నీకెందుకురా, నేనున్నాక ఎందుకురా నీ?
వాడు చేసినట్టు చేయకు, మూతరం వాడు చోటు చేసిన గట్టినే.
ఏ ఈడ చెట్టు చెట్టు ఉన్నట్టు పోనీకెందుకు?
రాముడో రామన రామ రామ, రాముడో రామన రామ రామ, అమ్మా బాయ్ నాకు దిగుతున్నానా?
వారి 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 ఆగురా. వారి వారి ఆగురా, ఆగురా, ఆగురా.
ఓ నీ పెళ్ళమ్మ, ఓ నువ్వు నాయనకి అత్తనేమిదిరా?
వెనకత్తరా అంటే నువ్వెక్కడన్నా, నా పరువు ఎక్కడ, నీ పరువు ఎక్కడన్నా?
ఎందుకు
నువ్వు పొట్టిగా గిత్త గిత్తున్నావు, నేను ఆత్మీయ ఈతగా నేనున్నా.
అంటే నా వదన నువ్వు ఆపుతలేవు అన్నాడు.
నేను ఆపుతలేను ఎవరు వారి అల్లబడతావు ఇద్దరు కానీ అసలుకే నాకు ఈత రాదు, నాకు గడ్డ పరు ఈత వస్తుంది.
అంతే అంతే, మన ఇద్దరం పోయాలి పడితే మన తీస్తుంది, ఇంకోటి కావాలి.
ఇంకోటి కావాలి అటు.
అదు ఈ ముచ్చట కాదు కానీ ఇంకప్పుడు నాకు చంపడు చంపడు ఏమి చేస్తా ఉన్నాం.
ఆ.
అరే తమ్ముడా, ఇవాళ మనం ఆ పిల్లని తీస్తాం, డబ్బుని పద్ధతి ఏమి లేదు.
ఓ
చచ్చిపోతే కనుక ఈ పిల్ల ఎవరు కనుక మీరెందుకు తీసిన మన ఊరి రాజవలు వెంకటరెడ్డి కొడుకు కనుక అప్పిరెడ్డి రాజ్యం వెళ్తాడు.
ఆ, అప్పిరెడ్డి.
ఆయనతో ఈ మాట చెప్తే ఆ పిల్లే పోనీ వాళ్ళే పోనీ అని చంపడు చంపడు కనుక ఎక్కడ వస్తా ఉన్నాడు ఆనాడు కనుక అప్పిరెడ్డి వేడికి చంపడు దుంపడు చూడవమ్మ, చంపాడో దుంపడైనా వాళ్ళు వస్తా ఉన్నారమ్మా, చంపాడో దుంపడైనా వాళ్ళు వస్తా ఉన్నారమ్మా, ఎక్కడానే వస్తా ఉన్నారా అయ్యయ్యో రామా. అప్పిరెడ్డి వేడికైనా వాళ్ళు రానే వచ్చినారా. అప్పిరెడ్డి కనుక కచేరీ కచేరీ చేస్తున్నారు వాళ్ళు.
ఓ పడలా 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 ఓ ప్లేట్ పడ ప్లేట్ పడ ప్లేట్ పడ ప్లేట్ పడ బాయ్ పిల్ల బాయ్ పిల్ల బాయ్ పిల్ల బాయ్
గోపురేడు రావడం గోపురే బాయ్ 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 బాయ్
అగో ఏ ఆగా ఏ ఆగరా, బాయ్ ఏంది పిల్లేంది పిల్లేంది బాయ్ ఏందిరా?
పిల్ల పిల్ల బాయ్ పిల్ల బాయ్ పిల్ల బాయ్ బాయ్ పిల్ల బాయ్ పిల్ల బాయ్ పిల్ల బాయ్ పిల్ల బాయ్ బాయ్ పిల్ల బాయ్ పిల్ల పిల్ల బాయ్ పిల్ల బాయ్
అగో వాడు గట్లంటే ఏంది బిడ్డ?
అయ్యా మనం పిడాది ఏదైనా చూస్తాం, మాట చూస్తుందా ఏదైనా?
పోయేది.
చూడరా అని మనం చూస్తాం అనుకో, అయ్యో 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 నోరు రాదు. ఆ వాడు గట్టిగా చూసిండు, అయ్యో
బాయ్ బాయ్ పిల్ల.
అయ్యా అడవిలో ఉండి పూలమూట బాయిలా మరి అల్లిదామని కమలమైన అడవిలో ఉన్నది. అయ్యా నీతో చెప్తామని వచ్చినాయ్యా.
మరి ఆడపిల్ల ఉంటే మరి తీస్తారా? నాతో చెప్తారా?
ఇగో వాని దిగురా అన్న, వాని కాడ గడపారి తెలుస్తుందట.
అయ్యో
వానికి ఈత కాదు మరి నువ్వు తాడు పట్టుకోరా దిగుతా అని నేను అన్నా. మరి దిగద్దా?
దిగాలే, ఉండాలి.
మెల్లె పట్టుకొని ఉండద్దా? నా వెనక వాడు మూట బొక్కినా సాద బొక్కినా రెండు అటే పోతాను. నేను మూట బొక్కినా వాడు సాద బొక్కినా రెండు అటే పోతాను అయ్యా. అందుకే నీతో చెప్తాను వచ్చినాము.
సరే బిడ్డ, మరి ఎవరికైనా బిడ్డ మరి ఆ కచ్చీరు బంద్ పెట్టుండే అప్పుడు అప్పిరెడ్డి ఆ బాయల పిల్ల ఎవరికన్నా బిడ్డ అని మరి నేను తీసుకో తీస్తా రా బిడ్డ రా అని ఆడకాలు లేపినాడా లేపినాడా, ఆడకాలు లేపినాడా లేపినాడా, వాడి మేడాలు వెళ్ళినాడా వెళ్ళినాడా, వాడి మేడాలు వెళ్ళినాడా వెళ్ళినాడా, ఊత పెట్టినట్టు రాదు అమ్మాయమ్మ, ఊరికి వస్తా ఉన్నాడమ్మా గారాజు, వేటికైనా అప్పిరెడ్డి, గవాయి వేటికైనా అప్పిరెడ్డి, బాయి వేటికి వచ్చినాడా అప్పిరెడ్డి, వెనక ముందు చూడవాడు అప్పిరెడ్డి, బట్ట బట్ట ఇడవాడు అప్పిరెడ్డి, వెనక ముందు చూడకుండా అప్పిరెడ్డి దెబ్బ దెబ్బ ఊరికి వచ్చిండు. డిబేలో బాయలు దొరికరా చెల్లెను ఎత్తుకొని అప్పిరెడ్డి బాయిగడ్డాలు ఎక్కినాడా ఎక్కినాడా. ఎవరికన్నా బిడ్డ ఉన్నది లంజాయి కన్నా దొంగ కన్నదా, లంజ కన్నదైనా ఒక జీవే దొంగనైనా ఒక జీవే అని ఆ నీళ్లుంటే మరి ఆ నీళ్ళను తుడుచుకుంటా ఎవరికన్నా బిడ్డ అని చెల్లెమ్మకం చూసారా. ఎవరో కాదు నా తోడుకుంటే చెల్లె అంజవ ఉన్నది. ఈ బాయి నా చెల్లె ఎట్లా వచ్చారమ్మా. చెల్లెను ఎత్తుకొని అప్పిరెడ్డి నా చెల్లె అంజవానే అంజవా, బాయి బేటికి ఎట్లా నువ్వు వచ్చినావా. చెల్లె ఇవాళ కాళ్ళుండే బయటకే ఈనంగా నావ వేంది ఈనంగా నా బాబేనని ఊరికొచ్చి ఈ బాయిలను పడ్డవా చెల్లెలా. చెల్లె నీ ప్రాణం వెళ్ళిపోతే నా చెల్లె 80 నా చెల్లె నా చెల్లె నీ ఎన్నుగానా రాదు నా చెల్లె, 90 నా చెల్లె నా చెల్లె, నీ తోడు గానా రాదు నా చెల్లె. చెల్లెలా ఇవాళ దంపడు దుంపడు చూడపోతే బాయిల నీ ప్రాణము నా చెల్లెలా.
మరి ఆ అప్పిరెడ్డి ఆ చంపడు చూసిందిగా. అయ్యా రెడ్డి, మరి ఎందుకు అంటే ఆ బాయిలకెళ్ళి ఆ పొలం తీసినావు, మరి ఎందుకు ఎడుతున్నావయ్యా?
కానీ కొడుకా, వీళ్ళు ఎవరో కాదురా, నా తోడుంటే చెల్లె అంజావరా.
ఎవరయ్యా వాళ్ళు? నీ చెల్లె అంజవ్వ. ఎందుకు అంటే నీ చెల్లె 6 నెలల పొల్లే పట్టుకే అమ్మాడుకుంటా అమ్మాడుకుంటా ఈ బాయిలు వచ్చి పడ్డదా? మరి ఎందుకు అంటే నీ చెల్లె పసిపిల్ల, నీ చెల్లెకి ఇట్ట ఎక్కడ పడుతుందయ్యా?
అదే బిడ్డ, నా చెల్లె కానుడొచ్చి నడిచొచ్చి బయలు పడ్డది, ఎప్పుడుంటే లేచి వచ్చి బయలు పడ్డదా? ఈ బాయిలో ఎట్లా పడ్డది బిడ్డ?
కానీ అయ్యా నాకు ఎరికే,
ఏమెరక నీకు?
నాకు ఎరికేనయ్యా.
ఎవరురా బయలేసింది?
ఎవరు వేసిరా అంటే అదే ఆ షిప్రెంట్ లంజే,
ఏ సిప్రెంట్కి లంజరా?
ఆ బాయిలేసిందాన్ని.
మరి సిప్రెంట్కి లంజ అంటే నా పెళ్ళే ఉన్నది నీలమ్మ. సిప్రెంట్కలు ఎవరురా?
నాకు ఎరికేనయ్యా.
ఎవరు వాళ్ళు?
అదే ఆ పయ్యమొక్క లంజే, బాయిలేసి లంజని అంటానా.
ఏ పై మొక్కలంజే? పై ముఖం అంటే నా భార్య నీలమ్మ. సిప్పిరెంట్కలు అంటే అదే పై మొక్కలు అంటే ఎవరురా?
అదేనయ్యా బాయిలేసి లంజే, అదే సీసకమ్మరి లంజే,
ఏ సిసుకమ్మదిరా?
అదే బాయిలేసిందని అంటానా.
ఇంకా నయ్యం పటేల్ అని ఆవిడ కాపాడుతాడు. నీ పెళ్ళి వేసిందంటే నేను ఏం చేస్తా? కానీ బిడ్డ నా చేతి తీయకు బిడ్డ, నువ్వు ఈ బర్రె కాడు ఉండు.
నేను ఇసుకపో, వాడిని ఇసుకపో.
నువ్వు నాతో రా.
నేను అత్తపా నీకెందుకయ్యా, నీ సాత కాకుండా నాకు ఎప్పుడు నాకు అప్ప ఎప్పుడు నేను దంచుతా లంజను ఎక్కి కొడతా.
ఏ రంజన్ రా?
అదే బాయిలేసి లంజను, లంజ రానుక మడితే పానక వెళ్ళాలి.
ఎవలకురా?
అదే బాయిలేసిన దానికే.
అయ్యా నీ పిల్లని ఎక్కువ కొడతాను, నేను ఏం చేస్తా బిడ్డ, తీయను రా అని మరి ఆ దంపని తీసుకున్నాడు.
రెడ్డికైనా
అయ్యాలో ఇల్లా వేడికైనా
వేడికైనా.
ఓ దూరం వెళ్ళినాడా, మా దూరం దాటినాడా, నేను నిమ్మాలెళ్ళినాడా, నిలబడి దాటినాడా, ఇక చెల్లెను ఎత్తుకొని.
వెళ్ళినాడా దాటినాడా వెళ్ళినాడా దాటినాడా.